శ్రీనివాసుల సమ్మేళనం శ్రీనివాసు అనే పేర్లు ఉన్న వ్యక్తులంతా కలిసి ఒక చోట చేరి సమ్మేళనం నిర్వహించారు. karimnagar జిల్లా కేంద్రంలోని మంకమ్మతోట వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీనివాస్ పేర్లు కల వ్యక్తులు కలుసుకున్న సంఘటన ఆసక్తిని కలిగించింది. సుమారు 150 మందికి పైగా శ్రీనివాసులు ఒకే చోట చేరడం అందరినీ ఆశ్చర్యపరిచింది. నేడు ఎన్నో గ్రూపులు ఉన్నా ప్రత్యేకించి శ్రీనివాసుల కోసమే వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసుకుని వారంతా ఒకే చోట కలుసుకోవడం మాత్రం ప్రస్తుతం ట్రెండింగ్ అవుతుంది. ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా 3 గ్రూపులు ఏర్పాటు చేశామని, ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా 15,000 మందికి పైగా శ్రీనివాసుల గ్రూపులలో ఉన్నారని తెలిపారు. తెలంగాణ బ్లడ్ డోనర్స్ గ్రూప్ ద్వారా స్వచ్ఛందంగా రక్తదానం చేయడానికి 508 మంది శ్రీనివాసులు అందుబాటులో ఉన్నారని తెలిపారు. ముఖ్యంగా శ్రీనివాసులు ట్రస్ట్ ఏర్పాటు చేసుకుని సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించినట్లుగా తెలిపారు.
నమో శ్రీనివాసాయ, నమో వెంకటేశాయ. karimnagar ఉమ్మడి శ్రీనివాస గ్రూపు మిత్రులందరికీ నమస్కారము. ఈ గ్రూపు ముఖ్యంగా శ్రీనివాసుల పేరును మర్చిపోతున్నారు ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో. దాన్ని ఇక ముందు కూడా మన పిల్లలకు, మన భావితరాలకు అందించాలి అన్న ఒక సదుద్దేశంతో ఆచార్య శ్రీనివాస దైవజ్ఞ గారు మొట్టమొదటిగా ప్రారంభించారు. తర్వాత దాన్ని karimnagar ఉమ్మడి జిల్లాలో ఉట్కూరు శ్రీనివాసరెడ్డి గారు దాన్ని karimnagar నుంచి మళ్ళీ పునఃప్రారంభించారు. ఈ గ్రూపు విషయం ఏంది అని అంటే, ముందుగా శ్రీనివాసుల గ్రూపులను, శ్రీనివాసులను ప్రోత్సహించాలన్న ఒక సదుద్దేశము, అంతేకాకుండా సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నది ఇంకొక ఉద్దేశము. అలాగే సేవా కార్యక్రమాలు ఇట్టి గ్రూపు నుంచి రక్తదాన శిబిరాలే కానీ, అన్నదాన కార్యక్రమాలే కానీ, వృద్ధాశ్రమంలో వృద్ధులకే కానీ, ఇంకా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఒక్క శ్రీనివాసు భాగస్వామ్యం చెయ్యాలని, అలాగే ప్రతి ఒక టెంపుల్ను, శ్రీనివాసుల వెంకటేశ్వర స్వామి టెంపుల్ను పునరుద్ధరించడానికి మన వంతు సహాయం చేయడానికి అందరం కలిసి ముందుకెళ్దామని ఒక చిన్న ఆలోచన చేసి ఇక్కడ మేము సమావేశం ఏర్పరచుకున్నాము. ఇక ముందు ఈ సంస్థను ఒక రిజిస్ట్రేషన్ చేయించుకొని మేము ఇంకా దీన్ని అభివృద్ధి పనులు ముందుకు చేసుకోవడానికి, సేవా కార్యక్రమాలు ముందుకు
ఓం నమో వెంకటేశాయ. మనం ఈరోజు ముఖ్యంగా ఆచార్య శ్రీనివాస దైవజ్ఞ గారి కోరిక మేరకు సమస్త శ్రీనివాసులం అనేది ఒక మహాసభ నిర్వహించాలని అతను ఎన్నో కలలుగా అన్నారు. ఆయన శిష్యులుగా నేను karimnagar జిల్లా శ్రీనివాసుల గ్రూప్ ప్రారంభించాను. పోయిన సంవత్సరం 10వ నెల 29వ తారీఖు రోజు ప్రారంభించిన మా గ్రూపు అనతి కాలంలోనే 3 గ్రూపుల్లో కలిపి ఈరోజు 2300 మంది సభ్యులు ఉన్నారు. ఈ గ్రూపు ద్వారా మన ధర్మ సంస్థ ధర్మ పరిరక్షణ కోసం మా వంతు కృషిగా సేవా కార్యక్రమాలు చేయాలని, అలాగే ట్రస్ట్గా దీన్ని ప్రారంభించాలని ఈరోజు అందరు తీర్మానించారు. అలాగే రక్తదాతల గ్రూపు కూడా మేము ప్రారంభించినాం. సుమారు 512 మంది రక్తదాతలు మా గ్రూపులో ఉన్నారు. ఏ రోజు ఏ రాత్రి ఏ పగలు ఎప్పుడైనా రక్తం కావాలన్నా ఏ గ్రూప్ అన్నా గంట లోపల ఇవ్వడానికి మా మిత్రులందరూ రెడీగా ఉన్నారు. అలాగే మీ అందరి సహాయ సహకారాలతో ముందు ముందు ఇంకా సేవా కార్యక్రమాలు చేస్తానని మాటిస్తున్నాము. ధన్యవాదాలు.
ఓం నమో శ్రీనివాసాయ నమః. ఈ యొక్క శ్రీనివాసుల మా గ్రూప్ అనేది ఒక అద్భుతం, అనర్వచనం. ఎందుకంటే ఇలాంటి నామం కలిగిన మేము అందరం కూడా ఎంతో పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ మేము ఈ శ్రీనివాసుని పేరుకు మాకు సార్థకత కాదు. ఈ సార్థకత కోసం మేము రేపు ఒక ట్రస్టీగా ఏర్పడి ఒక గ్రూప్గా ఏర్పడి మేము అన్నదాన కార్యక్రమాలు కానీ, మరియు పిల్లలకు పేద పిల్లలకు, పేద విద్యార్థులకు కానీ మా వంతు సహాయ సహకారాలు చేస్తామని, మరియు ఎక్కడైనా ఏ కష్టం వచ్చినా సోదరుడు చెప్పినట్టు, పుట్టుకూరు శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు.
ఏంటంటే ఆత్మీయ శ్రీనివాసుల గ్రూప్ ఏంటనంటే ధర్మో రక్షతి రక్షత అన్నట్టు, వృక్షో రక్షతి రక్షత అన్నట్టు శ్రీనివాస నామధేయము శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి ఒక 48 సుమారు 50 సంవత్సరాల క్రితము ఎట్లయితే ఒక ఉద్యమం లాగా స్ఫూర్తి తీసుకొని ధర్మాన్ని రక్షించడం కోసము ఈ యొక్క నామధేయాన్ని పెట్టి శ్రీనివాసుకు ఒక ప్రత్యేకత ఉంటుంది. శ్రీనివాసులు అని అంటేనే శ్రీ అంటే లక్ష్మి, లక్ష్మీ నివాసం కలిగినటువంటి శ్రీనివాసులు. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నట్టు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ఈ శ్రీనివాస నామధేయం కలిగిన వ్యక్తికి ప్రత్యేకత ఉంటుంది. ఈ ప్రత్యేకతలో భాగంగా ఆ సేవా తత్పరులను తట్టి లేపి ఒక ఆలోచన చేసి ఆత్మీయ శ్రీనివాసుల సమ్మేళనం ఒక దగ్గరికి చేర్చి ఏకీకృతం చేసి సంఘటితం చేసి ఈ ఆలోచన చేసి సమ్మేళనం చేసినటువంటి శ్రీనివాసాచార్య వారికి మరియు ఉట్కూరు శ్రీనివాసరెడ్డి మా మిత్రులకు ప్రత్యేకంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఆలోచన రావడమే గొప్ప వరం. ఎందుకంటే ధర్మాన్ని రక్షించడానికి కావలసినటువంటి ఆలోచనలు ఆ దేవుడే వాళ్ళ లోపల ఆలోచనలను సృష్టిస్తాడనేది ఒక నమ్మకం ఉంది. ఎప్పుడైతే అధర్మం పెరిగిపోతుందో ఆ అధర్మాన్ని అరికట్టడానికి కావలసినటువంటి ధర్మాన్ని ఎక్కడైతే స్థాపించబడుతుందో ఆ స్థాపించడానికి కావలసినటువంటి ఆ మాటలతోటి ఆ ఆలోచనలతోటి మన లోపల రేకెత్తించి ఈ శ్రీనివాసుల యొక్క యజ్ఞం మహా ఉద్యమం లాగా సాగి ధర్మాన్ని
ఓం నమో శ్రీనివాసాయ. నా పేరు చిగుర్ల శ్రీనివాస్, మాది కొత్తపల్లి పట్టణం. ఈరోజు ఏదైతే శ్రీనివాసులం అనేది ఈ వెంకటేశ్వర స్వామి గుళ్ళో, విద్యానగర్ గుళ్ళో మొదలైన ఈ కార్యక్రమంలో సుమారుగా 100కు పైగా శ్రీనివాసులు అందరూ జమై ముందు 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 జరగబోయే కార్యక్రమంలో వివిధ వెంకటేశ్వర గుళ్ళకు పోయి మన స్వచ్ఛందంగా పూజలు కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, స్వచ్ఛంద సేవలు మతలబు అంటే వృద్ధులకు, స్కూల్ పిల్లలకు, అదేవిధంగా ఆధ్యాత్మికతంగా కూడా మన శ్రీనివాసలం అనేది ముందు ముందు అందరం ఐక్యమై ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో ఉన్న శ్రీనివాసులందరం ఏకమై మన ఈ సమావేశాలు నెలకు ఒకసారి కానీ 15 రోజులకు ఒకసారి కానీ చేసుకుంటూ మనలో చైతన్యాన్ని తీసుకొచ్చి మనం ఈ సేవా కార్యక్రమాలు చేపట్టే విధంగా చేయాలని, అదేవిధంగా తిరుమల తిరుపతిలో బ్రహ్మాండంగా సుమారుగా ఒక అంటే ఇప్పుడు గ్రామాల్లో చూసుకుంటే ఏ గ్రామంలో చూసినా కానీ 50 నుంచి 100 మంది శ్రీనివాసులు ఉంటారు. అదేవిధంగా జిల్లాల వారు చూసుకుంటే 10,000 అవుతారు. ఈ మన ఉమ్మడి తెలంగాణ, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే సుమారు లక్ష లక్ష పైనే అవుతారు. అదేవిధంగా తిరుమల తిరుపతిలో సుమారుగా అంటే తక్కువ తక్కువ ఒక 10,000 మందితోటి శ్రీనివాసులు అనే మహాసభ పెట్టుకొని అక్కడ దైవజ్ఞులు, ఆచార్యులు వాళ్ళందరినీ పిలిపించుకొని.